హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. దసరా హాలిడేస్లో అయితే పిల్లల్ని తీసుకుని గౌరీపట్నం వెళ్ళానండి. అప్పుడుదండి ఈ వీడియో, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. నేను మా ఇంటికి తప్పించి, అంటే అమ్మ వాళ్ళ ఇంటికి తప్ప ఇంకెక్కడికైనా ఇష్టంగా వెళ్తున్నాను అంటే అది ఒక్క గౌరీపట్నమేనండి. అందరికీ తెలుసు మా సైడు, అంటే తూర్పుగోదావరి వెస్ట్ గోదావరి సైడ్ అయితే గౌరీపట్నం అంటే తెలియని వాళ్ళు ఉండరండి. ఇంకా మేమైతే టూరిస్ట్ ప్లేస్ లాగా కూడా అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. మేము కూడా ఎప్పుడైనా మాకు చూడాలనిపిస్తే, మనసు అయితే ప్రశాంతంగా ఉంచుకోవాలనిపిస్తుంది చూడండి, అప్పుడైతే అక్కడికి వెళ్ళి కాసేపు అలా పిల్లలతోటి టైం స్పెండ్ చేస్తే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసరికి మనసుకైతే ఏదో తెలియని తేలికతనం అయితే కలుగుతుందండి. నాకైతే అలా కనిపిస్తుంది. అంటే అక్కడ దేవుడు ఉన్నాడు, మన దగ్గర దేవుడు లేడని అయితే కాదండి. మనసు కాస్తంత రిలాక్సేషన్ కోసం అయితే అటువంటి ప్లేసెస్కి వెళ్ళడం మంచిదని అయితే నేను చెప్తున్నాను. నేనైతే ఇంటి దగ్గర ఉండి నాకు నచ్చిన నా దైవాన్ని ప్రార్థించుకోవడమే నాకు ఇష్టమండి. అలాంటి టూరిస్ట్ ప్లేసులకు వెళ్ళడం అస్సలు నచ్చని పని. కానీ ఈ చిన్నపిల్లలప్పుడు పుట్టెంటుకలు తీయడానికి గట్రా అక్కడికి వెళ్ళే వాళ్ళము. ఇంకా అలవాటు చొప్పున ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తే వెళ్తూ ఉంటాము. ఇంకా మేమైతే బస్సు ఎక్కేసామండి. మా ఊరు బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళేసి బస్సు ఎక్కింది మొదలండి, విండో సీట్ ఎక్కడుందా అని చూసుకుంటూ లోపల నుంచి అయితే అలా వెనక్కి వెళ్ళిపోయాను. ఇక వెనకాల దొరికిందండి సీటు. ఇక ఎక్కడైతే ఏంటి విండో ఉంటే చాలు అనుకుని అక్కడే కూర్చున్నాను. ఇంకా గౌరీపట్నం అయితే వచ్చేసామండి. గౌరీపట్నాన్ని నిర్మలగిరి అని కూడా అంటారండి. అంటే మేరీమాత ఆలయం అన్నమాట. ఇంకా ఇక్కడైతే మేరీమాత విగ్రహం ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి అయితే ప్రేయర్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. నాకు ఇక్కడే ప్రేయర్ చేసుకోవాలి, ఇక్కడ దేవుడు ఉంటాడు, వేరే చోట చేసుకోవాలి అక్కడ ఉంటాడు అనేది ఏం లేదండి. నా మనసులో ఉంటుంది. ఎక్కడ నిలబడి నేను ప్రేయర్ చేసుకున్నా కానీ నా మనసు అయితే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. మరి అలాంటప్పుడు ఇంటి దగ్గర కూర్చునే చేసుకోవచ్చు కదా, అంత దూరం ఎందుకులే వెళ్ళడం అనేసి మీరు అనుకోవచ్చు. పిల్లలు కదండి, మనమైతే మనసును కంట్రోల్ చేసుకుని ఎక్కడున్నామా అంటే ఇక్కడే ఉన్నానంటాను నేనైతే. కానీ పిల్లలైతే అన్నీ కోరుకుంటారు కదండి, వాళ్ళు అన్నీ చూడాలనుకుంటారు. పసి పిల్లలు, పసి హృదయాలు. ఇంకా వీళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి కదండి, అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడికి తీసుకెళ్ళి అని చెప్తూనే ఉంటారు. ఇంకా వీళ్ళు ఒక్కొక్కసారి అడిగినప్పుడైతే ఎప్పుడో పోయిన సంవత్సరం తీసుకెళ్ళాను, అప్పుడు వీడియో తీశాను కానండి అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా పిల్లలైతే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు పుట్టెంటుకలు అయితే ముగ్గురికి కూడా ఇక్కడేనండి. అందుకని ఈ ప్లేస్ అంటే నాకు ఇష్టం కొంచెం. ఇంకా మామయ్య గారు అయితే నీరసం పడిన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా నన్ను గౌరీపట్నం తీసుకెళ్ళండి అని అయితే ఆయన చెప్పారు. ఆయనకి చూడాలనిపిస్తుందేమో ఈ ప్రదేశాన్ని ఒకసారి చూపించేద్దామనేసి పిల్లలతో పాటు మామయ్య గారిని కూడా తీసుకొచ్చేసానండి. ఇంక ఇలా నడుచుకుంటూ అలా ఎదరికి ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ మెట్లు ఉంటాయండి. ఆ మెట్ల మీద నుంచి పైకి ఎక్కేయాలంటే చాలా టైం పడుతుంది. చాలామంది అయితే ఆ మెట్ల మీద నుంచి వెళ్తారు. వెళ్ళాలని మొక్కుబళ్ళు అవి ఉన్న వాళ్ళు అయితే వెళ్తారు. ఇంకా అటు ఎక్కలేని వాళ్ళైతే అటు సైడ్ నుంచి ఒక ప్లేస్ ఉంటుంది, అటు నుంచి వెళ్ళిపోవచ్చండి. కానీ ఈసారి అయితే మా వాళ్ళు పిల్లలు ఉన్నారు కదండి, మేము మెట్లు ఎక్కే తీరుతామన్నారు. నాకైతే ఆ రోజు అంతగా ఆరోగ్యం ఏమీ బాగోలేదు, చాలా చాలా నీరసంగా ఉన్నాను. ఇంక ఈ పిల్లల కోసం అలా కాస్తంత ఎక్కి కూర్చోవడం, కాస్తంత ఎక్కి కూర్చోవడం అలాగైనా చేయొచ్చులే అనేసి నేను వీళ్ళ కోసం ఈ దారికే వెళ్ళాలనేసి ఇలాగే వచ్చానండి. లేదంటే అటు సైడ్ నుంచి అలా నడిచి వెళ్ళిపోతాను. ఎప్పుడో చదువుకునే రోజుల్లో టెన్త్లో ఒకసారి, ఇంటర్మీడియట్లో అయితే రెండు సార్లు అయితే వచ్చానండి. ఆ తర్వాత పిల్లలకి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వెంట్రుకలు తీయించడానికి వచ్చాను. ఇక ఆ తర్వాత తర్వాత ఎంతకంతేనండి. కానీ ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, ఇక్కడ పీస్ఫుల్గా ఉంటుందని మాత్రం నా మనసుకు తెలుసు. ఇంకా మా వాళ్ళైతే చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి అలసట అనేది ఏమీ తెలీదు. వాళ్ళు ఎక్కుతూ ఉంటుంటే నాకైతే ఆయాసం వచ్చిందండి. వాళ్ళు ఎక్కుతుంటే నాకు ఆయాసం వచ్చింది. నాకైతే నేను స్లో స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నప్పటికీ వాళ్ళని చూసి, వాళ్ళలో ఉండే ఉత్సాహాన్ని చూసి ఒక పక్కనైతే సంతోషంగా ఉన్న నా పరిస్థితి చూసి నాకే జాలేసింది. అసలు నేను ఎక్కగలను అంటారా ఈ మెట్లని డౌట్ వచ్చేసిందండి నాకైతే. అంత నీరసంగా ఉంది ఆ రోజు. ఇంకా చదువుకునే రోజుల్లో ఈ మెట్లు అయితే అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేంత స్టామినా ఉంటుంది కదండి. ఇప్పుడు ఉండదులేండి అంత ఓపిక. కూడగట్టుకుని తెచ్చుకుని అయితే నేను ఆ రోజు చాలా బలవంతంగా మెట్లు ఎక్కాను. ఈ స్టెప్లు అయితే ఒక అడుగుకి అయితే ఎక్కువ అండి, రెండు అడుగులకి అయితే తక్కువ. ఇలాంటి స్టెప్స్ మీద నడవడం అయితే చాలా కష్టమండి. ఈ స్టెప్లు ఇలాగ ఎందుకు కట్టారా అని ఆలోచిస్తే వెనకాల నుంచి అయితే కొంతమంది మోకాళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నారండి. వాళ్ళ కోసము ఈ స్టెప్పులు ఎంత ఆలోచించి కట్టారా అనిపించింది. మామూలుగా కాలినడకనే అయితే ఎంత అలా చేయరులేండి, ఎంతెంత వెడల్పుగా ఉండవు. గుడిమెట్లు ఎక్కడైనా కానీ వెడల్పుగా ఉంటాయి. కాళ్ళతోటి కాకుండా మోకాళ్ళతో నడిచే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అనమాట. వాళ్ళకి సౌకర్యంగా ఉండడానికి ఇలా మెట్లు అయితే కొంచెం వెడల్పుగా చేసి కట్టారేమో అనిపించింది అక్కడ కూర్చుని వాళ్ళని చూస్తూ ఉంటే. నేను నడుస్తూ ఉంటే స్టెప్ బై స్టెప్ అలా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా, ఇంత వెడల్పు ఎందుకు, ఒక అడుగుకేమో ఎక్కువ, రెండు అడుగులకేమో తక్కువ, ఏంటి మెట్లు అనుకుంటే అసలు అసలు కారణం అర్థమయ్యేసరికి అయితే వామ్మో ఎంత తెలివిగా కట్టారు ఈ మెట్లు అనుకున్నాను. గుడి మెట్లు ఎక్కడైనా కానీ ఈ విధంగానే ఉంటాయండి, వెడల్పుగాను. దగ్గర దగ్గరగా మన ఇళ్ళ దగ్గర ఉండేలాగైతే అస్సలు ఉండవు. ఇంకా నేనైతే లేచి అలా నింపాదిగా నడవడం మొదలుపెట్టానండి. మా సగం మెట్లయినా పూర్తవకుండానే నాకైతే చాలా నీరసంగా అనిపించింది. ఇంకెక్కే పరిస్థితి లేదనిపించిందండి. ఏంటి రోజు ఇలా ఉంది, ప్రాణం అప్పుడే ఏంటి ఇలా నీరు గారిపోయిందని అయితే చాలా చాలా బాధ వచ్చింది. కానీ ఏదో ఒక విధంగా అయితే పైకి వెళ్ళిపోవాలి. మళ్ళీ కిందకి దిగేద్దామన్నా కానీ సగం వచ్చేసాను కదండి. ఇంకా అటు పైకి వెళ్ళినా ఒకటే, ఇటు కిందకి వెళ్ళినా ఒకటే. అదేదో పైకే వెళ్ళిపోతే ఇంకా అలా నడుచుకుంటూ ఇంక ఎదరికెళ్ళొచ్చులే అనేసి ఇంకా ఈ మెట్లతోనే యుద్ధం అయితే చేశానండి చాలాసేపు. నేను ఇంటి దగ్గరే నా ఆరోగ్యం బాగుంటుందండి. ఎక్కడికైనా ప్రయాణాలు చేశానంటే నా ఆరోగ్యం అస్సలు బాగోదు, ఉత్తినే నీరసం వచ్చేస్తుందండి. ఇంకా మెట్లు అయితే ఎక్కేసి ఏదో విధంగా పైకి ఎక్కాము. పైకి ఎక్కేసరికి అయితే మా వారు డ్రింక్ బాటిల్ తోటి రెడీగా ఉన్నారు. ఇంకా తలకోస్తా మంచినీళ్ళు ఇంకా డ్రింకులు ఆ రోజైతే తాగుతూనే ఉన్నాము. ఆ రోజు ఎండ కూడా ఎక్కువగానే ఉందండి. రోజు మబ్బులు, వర్షాలు, చిరు చిరు జల్లులు అయితే పడేవి. కానీ ఆ రోజైతే చాలా ఎండగా అనిపించింది. ఆ మెట్లు కింద వరకు అయితే అంతా కూడా సమానంగా ఉంటుందండి ఊరు. ఇంకా ఆ మెట్లు కింద అంతా ప్లేసు సమానంగా ఉంటుంది. కానీ మెట్లు పైకి వచ్చి పైకి కొండ అంటారండి ఇది. దీని మీద నుంచి కిందకి అలా చూస్తూ ఉంటే ఆకాశము భూమి కలిసిపోయినట్టు అనిపిస్తుందండి. అంత ఎత్తుగా ఉంటుందండి ఈ గౌరీపట్నం కొండ. ఇంకా అక్కడ నిలబడి అయితే చూస్తూ ఉంటే అలా ఇల్లు ఎక్కడ ఏమీ కనిపించవండి. అంతా కూడా అగాధంలాగా ఉంటుంది. అంత ఎత్తుగా ఉంటుందండి. ఇక్కడ నుంచి అలా నిలబడి పిల్లలు ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటే నాకు భయం వేసింది. వాళ్ళని అలా కనిపెట్టుకుంటూ చాలాసేపు అక్కడే ఉన్నాను. పిల్లలైతే అలా చూసుకుంటూ వాళ్ళకేమీ భయం లేదండి. అంత భయము నాకే ఉంది. ఇంకా వీళ్ళకి భయం ఏం తెలుస్తుందండి. ఆటలు పాటలు చిన్నతనం కదా, మనం కూడా అంతే కదా వీళ్ళ ఏజ్లో అనుకున్నాను. పిల్లలేమో ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోయి అన్నీ చూసేయాలనుకుంటారు కానండి, నాకు మాత్రం చాలా భయం. వాళ్ళు ఇంకా నా చేతిలోనే ఉన్నట్టు అనిపిస్తుందండి, మేనగోడలతో సహా. వాళ్ళు పెద్దవాళ్ళు అయినా సరే, వాళ్ళకి తెలివితేటలు వచ్చినా సరే, ఏంటో అమ్మగా అయితే నాకైతే చాలా భయంగా ఉంటుంది. అప్పుడు వీళ్ళని చేయిపుచ్చుకుని ఇదంతా తిప్పేవాళ్ళమండి. కానీ ఇప్పుడు వీళ్ళు మమ్మల్ని తిప్పుతున్నారు, పెద్దవాళ్ళు అయిపోయారు.
ఇంకా మామయ్య గారిని అయితే మా వారు
బైక్ పైన తీసుకొచ్చేసారండి. మేమైతే బస్కి అయితే వచ్చాము. పిల్లల్ని తీసుకుని నేను బస్కి వచ్చాను. మా వారేమో మామయ్య గారిని బండి మీద తీసుకొచ్చారు. ఇంకా ఆ రోజైతే ఎక్కడా లేని జనమంతా కూడా గౌరీపట్నంలోనే ఉన్నారా ఏంటనే డౌట్ వచ్చిందండి నాకు. మేము విడి రోజుల్లోనే వస్తామండి తీర్థాలప్పుడు, ఎప్పుడూ రాలేదు. ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడు ఒకసారో రెండుసార్లు వచ్చిన గుర్తుంది. మరలా ఎప్పుడూ తీర్థాలకైతే మేము రాలేదు కానండి. మార్చిలో జరుగుతాయి తీర్థాలు, మూడు రోజులు, ఒక ఐదు రోజులు జరుగుతాయండి. అప్పుడైతే చాలా జనం ఉంటారు. కానీ ఈ రోజు మాత్రం, అంటే ఆ రోజు సోమవారం అండి, ఆ రోజు కూడా చాలామంది ఉన్నారు. ఆదివారం అయితే పోనీ ఆరాధనకు వస్తారనుకోవచ్చు, కానీ ఆ సోమవారం కూడా ఇంత జనం ఉన్నారేంటి అనిపించింది. ఇంకా ఏదో విధంగా పన్నెండున్నర పావుతక్కువ ఒంటి గంట అయిపోతుందండి. మరి మామయ్య గారికి భోజనం, ఇంకక్కడ కావాలని భోజనం చేయడానికి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళలో మేము కూడా. లేదంటే మామయ్య గారికి ఏదో ఒక రైస్ తోటైతే నేను బాక్స్ తెచ్చేసేదాన్ని. కానీ ఇక్కడ భోజనం చేయాలన్న ఆశతోటైతే మేము ఎవరూ కూడా బయటకు వెళ్ళి టిఫిన్ కూడా చేయకుండా భోజనం చేయడానికి ఏకంగా ఇక్కడికే వచ్చేసామండి భోజనం శాల దగ్గరికి. ఇక్కడ చూస్తేనే మైండ్ అంతా కూడా తిరిగిపోయిందండి. అప్పటికే నాకు తిరుగుతూ ఉంది తల. కానీ వీళ్ళందరినీ చూసేసరికి వెనక్కి వెళ్ళిపోదామా అనిపించింది. కానీ మామయ్య గారిని తీసుకొచ్చాం కదా, మామయ్య గారితో అక్కడ అన్నం తినిపించాలనే ఆశతోటైతే కాసేపు అక్కడ కూర్చుని తర్వాత వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా లైన్ కదులుతూ ఉంటుంది కదా, అప్పుడు వెళ్ళొచ్చులే అని అనుకుంటే అత్త మనలాంటి వాళ్ళు ఇంకా చాలామంది వస్తూనే ఉంటారు. వాళ్ళందరూ లైన్ కడుతూనే ఉంటారు. మనం ఇక్కడే ఉంటాం. అక్కడ కూర్చుంటే లైన్లోకి వెళ్ళి నిలబడితే అలా అలా ముందుకు మనమే వెళ్ళొచ్చు అని అయితే మా మేనకోడళ్ళు వాళ్ళ ముందే వెళ్ళిపోయారు లైన్లోకి. వాళ్ళు ఒక సైడ్ నుంచుంటే మేము ఒక సైడ్ నుంచున్నామండి. ఇలా మధ్యలోకి వచ్చేంత వరకు కూడా నాకు అయిష్టంగానే ఉంది. కానీ ఏదో ఒక విధంగా భోజనం చేయాలి అక్కడ అన్న ఆశ ఒకటి ఉంది. ఆ లైన్ మధ్యలోకి వెళ్ళిన తర్వాత బయటికి చీమ కూడా రాదండి. ముందుకు వెళ్ వెళ్తే ముందుకే వెళ్ళాలి, వెనక్కి రావడం వల్ల అవ్వదు. నేను అంత బయటకు వచ్చేయాలనిపించేసిందండి. అలా నిలబడలేకపోయాను. గంటన్నర పైనే నిలబడ్డాము. నేను అదే పట్టున ఒక ఐదు నిమిషాలు కూడా నిలబడలేనండి. చిన్నప్పటి నుంచి అంతే, ఎక్కువగా నిలబడలేను, లైన్లో కూడా వెయిట్ చేయలేను, అంత నాకు కళ్ళు తిరిగిపోతాయి.
ఇంక ఈ జనం అందరినీ చూసి కూడా నాకు పడదు జనము. ఇంకా ఆర్టీసీ బస్సుల్లో కూడా నేను ప్రయాణం చేయడం ఇష్టం ఉండదు. అందుకే ఇంకా అతి కష్టం మీద అయితే ఆ లైన్లో మూడు నాలుగు సార్లు కూర్చుని ఆ తర్వాత అయితే ఈ భోజనం శాలలో పడ్డామండి. అమ్మయ్య అనిపించింది ప్రాణం అయితే. ఇంకా ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుందండి. ఎంతోమంది దాతలు అయితే విరాళాలు ఇస్తూనే ఉంటారు ప్రతిరోజును. పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు అయితే భోజనం ఈ ఏర్పాట్లు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఇంకా అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా ఈ సర్వీసింగ్ చేయొచ్చండి. ఇక్కడ భోజనాలు వడ్డించడం, మంచినీళ్ళు పోయడం అలాంటివి పుణ్యం వస్తుందనుకుని కొంతమంది అయితే చేస్తూ ఉంటారు కదా. ఇలాంటి పనులు కూడా చేయొచ్చు మనకు నచ్చితే. ఇంకా మేమైతే భోజనానికి కూర్చున్నామండి. అక్కడ వేడివేడిగా అప్పుడే వండుతారండి. ఎంతమంది ఉంటారోనండి జనము, వేల కొలతగా వస్తూ ఉంటారు కదా. ఇక్కడ వీళ్ళు వడ్డించడానికి ఏమాత్రం ఇబ్బంది పడరండి. చక్కగా వేడివేడిగా వండింది వండినట్టు తీసుకొచ్చి అయితే అలా వడ్డించేస్తూ ఉంటారు. రెండు కూరలు వేస్తారండి. పప్పుతోటి మనకి సాంబార్లా చేస్తారు. ఇంకో కర్రీ అయితే ఏదో ఒకటి క్యాబేజీయో కాలీఫ్లవరో ఏదో ఒకటి అయితే వేస్తారు. ఇంకొక చట్నీ కూడా వేస్తారండి. ఇంకా ఇది చాలా అనిపిస్తుందండి తింటుంటే, చాలా కమ్మగా ఉంటుంది. ఇంటి దగ్గర మనం ఎంత కమ్మనైన వంటలు తిన్నా కానీ ఇక్కడికి వచ్చి ఇలా భోంచేస్తూ ఉంటే చాలా మనసుకు బాగుంటుందండి. ఇది ఎంత కమ్మగా అనిపిస్తుందో, ఎంత టేస్టీగా ఉంటుందో. ఈ టేస్ట్ ఇంటికాడ తింటే ఎందుకు రాదబ్బా అనిపిస్తుంది. మేమైతే రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో అయినా వచ్చి ఇక్కడ ఇదంతా తిరిగేసి కడుపు నిండా అయితే భోంచేసేసి వెళ్తూ ఉంటామండి. కానీ మామయ్య అయితే ఎప్పుడూ రాలేదు. మేము వెళ్ళడమే, పిల్లలుగా మమ్మల్ని పంపించడమే. కానీ మామయ్య గారు వచ్చింది లేదు, అత్తయ్య అయితే వచ్చారు. కానీ మామయ్య గారు అలా అక్కడ కూర్చుని అలా అన్నం తింటుంటే నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. అది చాలు, ఇంకా ఆ తృప్తితోటి ఇంకా భోంచేసేసి మేమైతే తిరిగి ప్రయాణం బయటకు వచ్చేసాము. ఈ శిలాఫలకాల మీద ఏంటంటే ఇవన్నీ నేమ్స్ అండి. ఈ నేమ్స్ ఎవరు అంటే అక్కడ భోంచేసాం కదండి, ఆ భోజనాలకి విరాళాలు ఇచ్చిన దాతలు అనమాట. ప్రతిరోజు ఇస్తూనే ఉంటారు. వీళ్ళైతే ఇంకా రెగ్యులర్గా ఇచ్చే దాతలండి. వీళ్ళ పేర్లు అయితే అక్కడ పలకల మీద రాసేశారు. ఇంకా ఎంతమంది ఇస్తారోనండి, వాళ్ళ పేర్లు చెక్కడానికి ప్లేసులు కూడా లేవు అక్కడ. భోజనానికి ముందైతే ఆ లోపలికి ప్రవేశించడానికి ఒక వరంలాగా ఉంటుందండి. అంతలా గజిబిజిగా అయిపోయింది రోజైతే. ప్రతిసారి అయితే చాలా తక్కువ మంది జనం ఉంటారు. కానీ మేము వెళ్ళిన రోజు మా అదృష్టం అనుకుంటండి, చాలా ఎక్కువ మంది జనం ఉన్నారు. చూశారు కదా, ఈ బోర్డులన్నీ కూడా ఆ విరాళాలు ఇచ్చిన దాతల పేర్లే. ఇంకా ఇంకా ఇస్తూనే ఉంటారండి. వేల మందికి లక్షల మందికి భోజనం పెడుతూనే ఉంటారు. వీళ్ళందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ కూడా కొంతమంది ఆకలి అయితే తీరుస్తూ ఉన్నారు కదండి. ఇక్కడ భిక్షాటన చేసేవాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా వచ్చి టైంకి భోజనం చేస్తారండి. ఇంటి దగ్గర తిన్నట్టే తింటారు. ఇక్కడికి వచ్చిన భక్తులే కదండి, ప్రతి ఒక్కరికి పెడతారు. టైంకి వచ్చేసి భోజనం చేసి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా ఇక్కడ మొక్కలు ఇలా చెట్లు చాలా ఉంటాయండి. పీస్ఫుల్గా ఉంటుంది. ఎవరెక్కడ కూర్చున్నా కానీ ఎవరు ఏమీ అనరండి. మనం టికెట్ అలాంటిది ఏమీ ఇవ్వనవసరం లేదు. చక్కగా హాయిగా ప్రకృతి ఒడిలో ఉన్నట్టు ఉంటుంది. ఇంకా ఇలా ముందుకు వెళ్తే అక్కడ ఒక చర్చ్ ఉంటుందండి, పెద్ద చర్చు. మొత్తం గౌరీపట్నానికి అంతటికీ కూడా ముఖ్యమైన చర్చు అదే. దాని దగ్గరికి వెళ్ళి అయితే ప్రేయర్ చేసుకుని కాసేపు అలా కూర్చునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళడానికైతే మేము భోజనం టైం అయిపోయింది కదా అనేసి మేము భోజనం చేసేసి ఆ తర్వాత అయితే వస్తున్నామండి. వీళ్ళందరూ కూడా అక్కడికే వెళ్తున్నారు. ఇది ఇలా ర్యాంప్ వాక్ లాగా ఉంటుందండి. ఇలా దూసుకుంటూ వెళ్ళిపోవడం ఇక్కడ నడుస్తూ ఉంటే ఈ రోడ్డు భలే గమ్మత్తుగా ఉంటుంది. వెళ్ళేటప్పుడు మాత్రం చాలా కష్టం, దిగేటప్పుడు అయితే చాలా ఈజీగానే దిగేయొచ్చండి. ఇంకా ఇలా ఆ రోడ్డు మీద నుంచి ఇలా కిందకైతే మెట్ల ల్యాండింగ్ ఉంది. పిల్లలు చూసారా చాలా హుషారుగా అయితే దిగేస్తూ ఉన్నారు. నా భయం నాది, అరుస్తూనే ఉన్నాను. మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఇస్తున్నాను కదా, మీకు వినపడదు. ఇంకా చర్చ్ అయితే బయట నుంచి అలా కనిపిస్తూ ఉంటుందండి. అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి మెట్లు ఉంటాయి. పైన ఇంకొక చిన్న స్టాట్యూ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇది పర్యాటక ప్లేస్ లాగానే కొందరైతే ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. ఇక్కడ సంవత్సరం సంవత్సరం చాలానే కడుతూ ఉంటారండి స్టాట్యూలు అవిని. ఇక్కడ ఈ చర్చ్ ఎదురుగా అయితే ఒక పార్కు లాంటిది అయితే కట్టారండి. అది ఎప్పుడు కట్టారో కొత్తగా అనిపించింది. అక్కడ కూడా చాలా స్టాట్యూలు అయితే ఉన్నాయి. అంటే బైబిల్లో ఉండే పేర్లు ఉంటారు కదండి కొందరు భక్తులు అన్నమాట. ఆ భక్తుల పేర్లు అన్ని అన్నిటితో సహా స్టాట్యూల కింద అయితే రాసేసే ఉంటాయి. అక్కడ కనిపిస్తుంది కదండి అదే. అది కూడా చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇది రీసెంట్గా కట్టినట్టు ఉన్నారు. ఇంకా మేమైతే చర్చి లోపలికి వెళ్ళిపోయామండి. ఇక్కడ కూడా కొన్ని మెట్లు అయితే ఉంటాయి. ఇంకా ఆ మెట్లు అయితే మీకు చూపించలేదు కానీ లోపలికైతే వెళ్ళిపోయాం. కూర్చుంటే చాలా చల్లగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత ప్రాణం ఎంత బాగోలేని వాళ్ళైనా సరే వచ్చి ఇలా జారబడి కాసేపు ఇలా కూర్చుంటే మనసు అయితే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, కాస్తంత ఓదార్పుగా కూడా ఉంటుందండి. అంత బాగుంటుంది. ఇక్కడ మనశ్శాంతి కోసం వచ్చేవాళ్ళు అయితే చాలామంది ఉంటారు. అలా బయట తిరిగే తిరగడం కాదు కానండి, ఇలా చర్చి లోపలికి వచ్చి మనం కాసేపు ఈ చల్లదనంలో కూర్చోవచ్చు, ప్రేయర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫాదర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కూడా మనం ప్రేయర్ చేయించుకోవచ్చు మన బాధలు అవి చెప్పుకొని. కానీ నేనైతే వెళ్ళలేదండి, పిల్లల్నే పంపించాను. మామయ్య గారిని పిల్లల్ని పంపించాను. వాళ్ళైతే ప్రేయర్ చేయించుకొని తర్వాత అయితే వచ్చి నా దగ్గరే కూర్చున్నారు. ఇక్కడ గుమ్మస్తాలు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు సెక్యూరిటీ గార్డులు, వాళ్ళైతే ఫొటోస్ తీయొద్దని ఒకటే గొడవ అండి. కానీ నేను ఏదో దొంగతనంగా అయితే అలా అలా ఏదో తీశాను. క్లారిటీగా అయితే తీయలేకపోయానండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ అందరిలో పట్టుకుని తిడుతూ ఉంటే కొంత ఫీలింగ్ అనేది వస్తుంది కదండి. అందుకనే ఇలా ఈ స్టాట్యూలు అయితే చాలా ఉంటాయి, మేరీమాత స్టాట్యూలు. ఇంకా బాలయేసుని ఎత్తుకుని. ఇక్కడ పోయినసారి వచ్చినప్పుడు అయితే ఒకళ్ళ మ్యారేజ్ అయితే జరిగిందండి. అంటే సింపుల్గా చేసేసుకోవాలి పెళ్ళి, అంగులు అర్భటాలు లేకుండా అనుకుంటారు చూడండి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి పెళ్లి చేసేసుకుంటారండి. ఫాదర్స్ వాళ్ళు చేస్తే చేస్తారు, వాళ్ళకి బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారు. ఇక్కడ చక్కగా అయితే వాళ్ళు పెళ్లి చేసుకుని భోజనాలు పెడతారు కదండి. చుట్టాలు వచ్చిన వాళ్ళకి అక్కడ భోజనాలు కూడా వడ్డించేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఇంకా చర్చి బయటకు వచ్చిన తర్వాత అయితే వీళ్ళని నేను కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఇక్కడ మనకి చర్చి మొత్తం పడేలా అయితే ఫోటోగ్రాఫర్స్ ఉంటారు. ఫోటో యాభై రూపాయలు, వంద రూపాయలు అలా ఉంటాయి సైజుని బట్టి. ఇంకా వాళ్ళతో కూడా మనం ఒక ఫోటో అయితే తీయించుకున్నామండి. మా వారు, నేను, ఇంకా పిల్లలు, మామయ్య వీళ్ళందరం కలిసి ఒక ఫోటో అయితే తీయించుకున్నాము. ఇంకా అత్తయ్య గారు లేరనే లోటు అయితే ఉంది. కానీ గొర్రెపిల్ల ఉంది కదండి ఇంటి దగ్గర, దానికి కావలిగా ఉండాలి కాబట్టి అత్తయ్య రాలేదు. నాకైతే లోటుగానే ఉందండి. ఇక్కడైతే ఫోటో తీయించుకోలేకపోయామే అత్తయ్యతోటి అనేసి. ఇంకా మేమైతే ఈ చర్చి చూసేసి ఇలా బయటకైతే వచ్చేసామండి. ఇలా పిల్లలైతే ఐస్ క్రీమ్ అడిగారు. ఇంకా ఎక్కడ ఏది చూసినా కానీ ఆ రోజు అదొక హ్యాపీనెస్ అండి. అది కొను, ఇది కొనను మా హ్యాపీ సారిక వాళ్ళు. ఇంకా పిల్లలు వీళ్ళు కూడా పెద్దవాళ్ళైనా కానీ చిన్నపిల్లల్లాగానే ఉంటారండి నా దగ్గర కూడా. మా హ్యాపీ అయితే రోజు ఎంత అల్లరి చేసిందో, ఎంత సంతోషంగా ఉందో. పిల్లల కళ్ళల్లో సంతోషం చూడడానికి అప్పుడప్పుడైనా బయటికి తీసుకువెళ్ళాలి వీళ్ళని అనిపిస్తుందండి. కానీ నాకైతే ఏంటో తెలియదు కానండి, హెల్త్ అస్సలు సహకరించదు. బస్సు ఎక్కానా ఇక అంతే సంగతులు అనమాట. కనీసం ఈ పిల్లల దగ్గర ఉన్నంత కూడా నాకు ఉండదంటే నాకు గురించి నాకే ఒక్కొక్కసారి అయితే కోపం వస్తుందండి. ఏం చేస్తాం, వీళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడైతే అత్తయ్యతోటి వచ్చేదాన్నండి. అప్పుడు కడుపులో అయితే ఎవరో ఒకళ్ళు ఉండేవారు. అలా రెండు సంవత్సరాలు వచ్చాను. ఇక అత్తయ్య గారు ఏదైనా తీసుకుంటూ ఉంటే నేను అక్కడ కూర్చునే ఉండేదాన్నండి. అలా ఉండేది. ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితి అయ్యిందనమాట. అంత ఇదిగా ఉంది ఆ హెల్త్ అయితే. ఇంకా అంత అయిన తర్వాత లాస్ట్లో ఏంటంటే ఇంకా జ్యువెలరీ, ఇంకా ఫ్యాన్సీ పిల్లలు ఆడుకునే బొమ్మల షాపులు ఇవన్నీ కూడా ఉంటాయండి. వరుసనే ఎన్ని ఉంటాయో, ఈ చివర మొదలుపెట్టి ఆ చివరి వరకు ఏ షాప్లో ఏముందో ఏంటని ప్రతి షాప్కి వీళ్ళు వెళ్ళిన వాళ్ళేనండి. ఇప్పుడే కాదు ఎప్పుడొచ్చినా కానీ ఈ షాపులు మొత్తం కలే తిరుగుతారు. వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి కొనుక్కుంటారండి. అలా వీళ్ళు నెయిల్ పాలిష్, గాజులు, రబ్బర్ బ్యాండ్లు, హెయిర్ క్లిప్స్. ఇంకా మా బాబాయ్ అయితే ఒక వాచి కొనుక్కున్నాడండి ఆ రోజు. పాపం ఆడపిల్లలు ఏవో ఒకటి తలకు పెట్టుకోవడానికి కొనుక్కుంటూ ఉంటే తనేమో బిత్తర చూపులు చూసుకుంటూ ఏం కొనుక్కోవాలో తెలియదు కదండి. ఆడుకునే బొమ్మలు అవి ఏం కొనుక్కుంటాడండి, పెద్దోడు అయిపోయాడుగా. చిన్నప్పుడైతే అది కొను ఇది కొను అని ఆ బొమ్మల వైపుని చూపిస్తూ ఉండేవాడు. కానీ ఇప్పుడు పెద్దవాడు అవడం వల్ల ఏవి కొనమనలేదండి. నాకే ఏదో ఒకటి కొనియాలి కదా ఇంత దూరం తీసుకొచ్చి అనేసి వాచి ఒకటి కొనిచ్చాను. ఇంకా మేమంతా కూడా తిరగడం అయిపోయిన తర్వాత అత్త మామయ్యనైతే ఆయన తీసుకెళ్ళిపోయారు బండి మీద. ఇంక బాబు కూడా మాతో వస్తానని చెప్పాడు. ఇక బస్సు కోసం అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నామండి. ఇంకా బస్సు ఎక్కి మా ఊరు వెళ్ళిపోతాము. ఇప్పటి వరకు బాగానే ఉంది కానండి, బస్సు ఎక్కిన తర్వాత మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటో, వామిటింగ్స్ అవుతాయో ఏంటో అని ఒకటే భయం అండి. బస్సుకి నాకు ఏంటో శత్రుత్వం తెలియదండి. బస్సు ఎక్కారంటే నా ప్రాణం ప్రాణంలో ఉండదన్నమాట. ఇలా జరిగిపోయిందండి మా ప్రయాణం ఆ రోజు. కానీ నేను వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేశాను. ఇంతవరకు వీడియో కనుక చూసారని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలా నా ప్రయాణం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తప్పక రాయండి. నాలాంటి వాళ్ళు కూడా ఉంటారంటారా? Thank you for watching.